ఏం పేరు నీ పేరు?
చిన్నమ్మ అంటారు.
ఏ ఊరు నీది?
పెట్టుకోరు.
ఊట్కూరు.
కాలాకాడ పట్టుకున్నా,
ఏ కాలం కాదు.
తెలుగు కళాశాల పట్టుకున్నా. ఈ పిల్లవాడు ఇంకొకడు వచ్చినాడు.
ఎందుకు వచ్చారు వీళ్ళు అక్కడికి?
మందులు లేదానికి వచ్చిండ్రు. మందులో
ఎన్ని గంటలప్పుడు? ఏ వారం?
ఒంటి గంట అప్పుడు వచ్చారు.
ఒంటి గంటప్పుడు మధ్యాహ్నం. ఏ వారం?
శనివారం శనివారం
శనివారం. శనివారం రోజు ముందు దగ్గర నీసేమని తిన్నారా? నీసేమని తిన్నారా? నీసు కూడా తిన్నారా ఇళ్ళ? వీడి పేరేం పేరా? వీడి పేరేం పేరా?
పేరు పేరు
ఈ నువ్వు పట్టుకోండి పేరా?
వాడి పేరా గోవిందో.
నీసు తిన్నారా రోజా? నీసు ఎక్కడ తినిపించను?
నేను తినిపిస్తున్నా. ఓడి తిని ఓడి ఎత్తుకొచ్చినాడు.
ఓడెత్తుకోవచ్చు. నువ్వుగా తెమ్మనిందా? నువ్వుగా తెమ్మనిందా?
నేను ఎందుకు తెస్తున్నావు? ఓడిస్తలేక ఓడిస్తలేక నేను పోయినా తినేదానికి.
ఓహో, ఓడొస్తే నువ్వు పోయినా? అంతేగాని
ఆడ్రే నన్ను ఆడు వదిలేసిండ్రు.
ఏడ వదిలేశారు?
ఆ కాలకాడ వదిలేసిండారు నన్ను. ఆ సందే తిరుగుతుండే నేను.
ఎందుకు చనిపోయినావు?
అనుమానం కూడా
నీకు పిల్లకాయలా?
పిల్లకాయలా లే
పెళ్ళయింది నీకా? మొగుడున్నాడా?
ఉన్నాడు.
నువ్వు చనిపోయి ఎన్ని రోజులు అయింది ఇప్పటికే? చనిపోయిన ఎన్ని రోజులు అయిందా?
ఎనిమిది సంవత్సరాలు అయిపోతుంది.
ఎనిమిది సంవత్సరాలు అయింది. మీదేం కులమా? మీదేం కులమా?
మాదిగా.
అందుకే అంత బలం నీకా? అబ్బా, చిన్న బలం కాదా?
దే ధైర్యం ఎక్కువ.
అదేలే. అందుకని మా యానాదోడిని ఎందుకు ఇష్టపడ్డావు? యానాదోడిని ఎందుకు ఇష్టపడి వాడిలోకి వచ్చినావు?
నచ్చినాడు తీసుకోపోదాం అనుకున్నాను.
యానాదోడు అంత అవసరం నీకా? యానాదోడు అంటే ఇష్టమా? ఆహా, మీ వాళ్ళు ఉండరు కదా బోళ్ళు మంది, మీ వాళ్ళు ఉండరు కదా,
మా వాళ్ళంటే
వాళ్ళని వేసుకోవచ్చు కదా.
ఏందలైతే బాగుంటుంది.
యాందోళ్ళు అయితే రుచి నీకా? యాందోళ్ళు అయితే
ఆ మొగుడు
నీ మగుడు అనుమానించారు నిన్న, వదిలేసి ఏం చేసుకొని చచ్చిపోయినా?
వదిలేసి వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినాడు మందిని చనిపోయినాడు.
ఏం మందు తిన్నావు? ఏం మందా?
గిడ్డు మందు తినరు, తాగతారు.
ఓహో, గడ్డి మందా? చచ్చిపోయినావు. ఇప్పుడు ఎంతమంది పట్టినావు ఇప్పటికే?
పెంచులే.
కర్ణపాళ్ళు.
ఆదిరిపల్లిలో ఆదిరిపల్లిలో
ఆదరపల్లా పోయినా.
ఏం బాగాలేకుండా వచ్చిపోయిన రోజులు వాళ్ళు ఏం చేసావు
కూడి నీళ్ళు లేకుండా చేసిన.
అంటే ఏం బాగాలేకుండా వచ్చింది వాళ్ళకి?
ఒకడికొచ్చి బండ తగిలిన దాని మీద పెట్టిన. ఇంకొకడు వచ్చి రేత్రిపూట పె పెట్టలాట పోయినాడు అని చెప్పి తీసుకెళ్ళిపోయినా.
ఈ బాలు నిడదీసుకోవాలనుకుంటున్నావా?
గడ్డి మందు తెప్పించేస్తా వీడికి
దీనికి కూడా వదిలేస్తావా తీసుకోపోతావా?
తీసుకోపోతా.
తీసుకోపోతా. వీడిని వదిలేయమంటున్నాను, దానికి ఏమంటావు?
దేనికా?
వీడిని వదిలేయమంటున్నాను, వదిలేస్తావా లేదా?
వదలను వదలను వదలను.
వదలవేయండి. ఏం పేరు నీ పేరు? నిజం చెప్పు, అబద్ధాలు చెప్పు.
ఓబులమ్మ ఓబులమ్మ.
ఇందాక ఏదో చెప్పినవే.
ఎందుకు చెప్పిన మీకు?
ఇందాక ఏదో చెప్పినవే.
చిన్నమ్మని.
చిన్నమ్మ అని చెప్పినావు. ఇప్పుడు ఇప్పుడు ఏం పేరా?
ఓబులమ్మ.
నిజం అదే అని పేరా? మరి నేను పోనన్నా అయితే బాలులో నుంచి గడ్డి ముందు తినిపిస్తే చేస్తాను నువ్వే వదిలేస్తావా? బాలుడి కాడ ఉంటావా?
వెళ్ళిపోతా వెళ్ళిపోతా
నిజమే చెప్పు, నాకు చెవుడు
వెళ్ళిపోతా, వదిలేస్తా,
నాకు వినపట్టడం లేదా?
వదిలేస్తున్నా.
ఏం ఉండు, ఇష్టపడి వచ్చిన దానివి వాడు కూడా గడ్డి ముందు తినిపిస్తే పోతానంటివి.
వద్దు.
ఏమే ఏమే
పడుతుండ్రు, చాలా పడుతుండ్రు.
ఓహో, అందుకనే భూస్థాపన చేస్తారు వాళ్ళు. వదిలేస్తావు అయితే అమ్మవారి సాక్షిగా.
అమ్మవారి సాక్షిగా ఈ బాలుని వదిలేస్తా.
అమ్మవారి సాక్షిగా బాలుని వదిలేస్తావు. ఇష్టమే నువ్వు పోవడమా? ఇష్టమేనా? నిజం చెప్తున్నా, నువ్వా అబద్ధం చెప్పు. ఎవరు సాక్షిగా చెప్పినావు?
దేవుడి సాక్షిగా చెప్తున్నా.
ఎవడు వద్దు, ఎవరు సాక్ష్యం చేసినప్పుడు? ఎవరు సాక్ష్యం చేసినావు?
అమ్మవారి మీద ఒట్టే చెప్తున్నా.
రైట్, అమ్మవారి సాక్షిగా వదిలేస్తా అన్నావు. ఇంకా ఈ కళ్ళు నువ్వు ఏడున్నా నువ్వు వస్తున్నే తెలుసుద్ది, పోయేది తెలుసుద్ది, అన్ని కనిపెట్టేసేది సోలం తీసుకొని గతాన్ని వేసేస్తుంది. ఇంకా రావు కదా బాలుడి జోలికే రాకూడదు, సరేనా? ఆ భూదేవి సాక్షిగా, ఆకాశం సాక్షిగా,
భూదేవి సాక్షిగా, ఆకాశం సాక్షిగా.
సరేనా?